హాయ్ అండి, నమస్తే. దొండకాయ కొబ్బరి ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చాలా ఈజీ ప్రాసెస్, పప్పుచారులోకి సూపర్ కాంబినేషన్. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి లేట్ చేయకుండా ఈ రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూపించేస్తాను. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకుని ప్యాన్ తీసుకుని అందులోకి ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాస్త హీట్ అయ్యాక అందులోకి పల్లీలు వేసుకోండి. పల్లీలు కాస్త దోరగా ఫ్రై అయిన తర్వాత జీడిపప్పును కూడా వేసుకుని జీడిపప్పు కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత వేరొక ప్లేట్లోకి తీసుకుని సెపరేట్ చేసుకుని పెట్టుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లోకి పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చిని వేసుకుని పోపు అంతటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. పోపు అంతా దోరగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కట్ చేసుకున్న దొండకాయ ముక్కల్ని యాడ్ చేసుకోండి. ఇక్కడైతే నేను దొండకాయల్ని ఇలా చక్రాలుగా కట్ చేసుకుని అయితే యాడ్ చేసుకున్నానండి. మీరు కావలిస్తే చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకుని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టుకుని మధ్య మధ్యలో మూత ఓపెన్ చేసుకుంటూ దొండకాయలు బాగా వేగేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా మధ్య మధ్యలో కదుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. దొండకాయలు బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పచ్చి కొబ్బరిని యాడ్ చేసుకోండి. పచ్చి కొబ్బరి మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా కలుపుకుని మీరు తినే కారానికి తగినట్టుగా కారాన్ని యాడ్ చేసుకుని ఒక 5 మినిట్స్ పాటు ఫ్రై చేసుకుని గ్యాస్ ఆఫ్ చేసుకుని డిష్ అవుట్ చేసుకుంటే దొండకాయ కొబ్బరి ఫ్రై రెడీ అయిపోయినట్లే. చాలా సింపుల్ ప్రాసెస్ కదా, పప్పుచారులోకి అయితే సూపర్గా ఉంటుందండి. మీరు కూడా అయితే ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లుగా అయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching.
Audio Jungle.